కాళ్ళు పట్టుకుని
కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను అని ఉంది.
పట్టుకొని
తగ్గింపు జీవితం. ఏం జీవితం అండి?
తగ్గించి
కాళ్ళు పట్టుకోవడం. ఆమె ఏమన్నా చిన్న చితక మనిషి అండి? కూలి పనికి వెళ్ళే మనిషా? మీరేమనుకోవద్దండి, చిన్న చితక అంటే చిన్న చితక కూలి పనులకి వెళ్తారని అనుకోవద్దు. కోటీశ్వరులు ఉంటారు, లక్షాధికారులు ఉంటారు, ఏమండి అందరూ ఉంటారు. ఏది ఏమైనా దేవుని బిడ్డలు ఘనులే. ఎవరండి దేవుని బిడ్డలు?
ఘనులు
ఘనులు. వాళ్ళకంటే ఘనులు భూమి మీద ఎవరు లేరు. ఇది మాత్రం మీరు గట్టిగా ఫిక్స్ అయిపోండి. మనం రాజులైన యాజక సమూహం, దేవుడే చెప్పాడు.
సమూహము
కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ ఆమె దైవజనుని పాదాలు పట్టుకో, కొండ మీద ఉంటే ఆమె కొండ మీదకి ఎక్కింది.
ఎక్కింది.
ఇది ఎవరి అనుభవం? కొండ మీదకి ఎక్కే అనుభవం.
అబ్రహాం
కొండ మీదకి ఎక్కే అనుభవం. మరి బిడ్డను సంపాదించుకోవాలంటే అబ్రహాం ఏమెక్కాడు?
కొండెక్కాడు. మౌనంగా
అబ్రహాం ఒకటి చెప్పకుండా వచ్చాడు, ఏమి కూడా ఏం చేసింది?
చెప్పకుండా
చెప్పకుండా వచ్చింది. అబ్రహాము కొండ ఎక్కాడు, ఏమి కూడా కొండ ఎక్కింది.
కొండెక్కి
మనం కూడా కొండ ఎక్కాలా లేదా?
ఎక్కాలి.
కొండ అంటే ఏంటమ్మా? మోకాళ్ళు. దేవుని దగ్గర ఓనడం, చేతులు పైకి. దేవుని ఎదుట నమస్కారము చేసి మోకాళ్ళ మీద ప్రార్థన చేసి మౌనంగా మనం కనిపెట్టినప్పుడు దేవుడు ఎప్పుడైతే మనతో మాట్లాడతాడో అప్పుడు మనం కొండ ఎక్కిన వారమే. కొండ ఎక్కిన అబ్రహాము కుమారుని ఏ విధంగా అయితే తీసుకుని వచ్చాడో, కొండ ఎక్కిన ఏమి కూడా ప్రవక్తని తీసుకుని వచ్చి తన కుమారుణ్ణి దక్కించుకుంది. ఎవరైతే కొండ ఎక్కేవారిగా ఉంటారంటే సన్నిధిలో, ప్రియమైన బిడ్డలారా, సన్నిధిలో వారు కనిపెట్టేవారిగా ఉంటారు. దేవుని పాదాల దగ్గర కనిపెట్టేవారిగా ఉంటారు. వారు తప్పనిసరిగా దేవుని వరమును పొందుకుంటారు. ఆ అర్ధరాత్రి బోయాజు పాదముల యొద్ద రూతమ్మ ఆ యొక్క వస్త్రము కప్పుకొని ఆయన పాదాల దగ్గర ఏ విధంగా అయితే కనిపెట్టుకుందో, శత్రువుల మీద పడడానికి దావీదు దేవుని మాట చొప్పున పొదల్లో ఏ విధంగా అయితే కనిపెట్టుకుని ఉన్నాడో, 300 మంది గిద్యోను సైన్యము లక్షల మంది శత్రువులను చంపడానికి ఏ విధంగా అయితే దైవ దర్శనము కొరకు గిద్యోను కనిపెట్టుకుని ఉన్నాడో, మనము కూడా దేవుని ఆశీర్వాదము కొరకు ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకొని ఉండాలి. ఏ ఆలోచన రాకూడదండి. ఆలోచన రానంత వరకు మనం మోకాళ్ళ మీదే ఉండాలి. కానీ చాలామంది మోకరిస్తారు, అది వచ్చింది ఆలోచన, ఈ ఆలోచనలు వస్తాయి, ఊరు మొత్తం తిరుగుతూ ఉంటారు, తర్వాత జిల్లా మొత్తం తిరుగుతూ ఉంటారు, తర్వాత స్టేట్ మొత్తం తిరుగుతూ ఉంటారు, తర్వాత ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉంటారు. కానీ దేవుని సింహాసనం మీదకు వారి యొక్క ఆలోచన పోదు, వారి యొక్క ఆత్మ పోదు. కొండ ఎక్కడం అంటే ఏకాగ్రత, కనిపెట్టడం. మోషే కొండ ఎక్కినప్పుడు ప్రియమైన బిడ్డలారా ఎంత పరిశుద్ధంగా ఉన్నాడో, వేరే ఆలోచన లేకుండా ఏ విధంగా అయితే దైవ సన్నిధిలో కనిపెట్టుకుని ఉన్నాడో మనము కూడా అలాగే ఉండాలి. ఈ షూనేమీరాలు, ఈ గనురాలు కూడా ప్రియమైన బిడ్డలారా, ఆమెకి ఏ ఆలోచన లేదు. తన కుమారుడు బ్రతకాలి, బ్రతకాలంటే దైవజనుణ్ణి కలిసి నేను ఆయన్ని పట్టుకోవాలి, తీసుకొని రావాలి, అంతే. వేరే ఆలోచన లేదు. నీకు కూడా ధ్యానంలో ఉన్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు ఏ ఆలోచన ఉండకూడదు, అంతే. ప్రభువా నా కుమారుడికి స్వస్థత కావాలి, అయ్యా నా కుమారుడికి స్వస్థత కావాలి, అయ్యా నాతో మాట్లాడు, ప్రభువా నా కుమారుడు స్వస్థత కావాలని ఎవరైతే ఆయన సన్నిధిలో గోదాడేవారిగా ఉంటారో, ఆయన కొరకు కనిపెట్టేవారిగా ఉంటారో, ఆయన మాట్లాడే దాకా అసలు మనసు ఊరుకోదు. వీళ్ళకి నిజమైన భక్తులకు అంతేనండి. ఏదైనా సమస్య వస్తే దేవుని దగ్గర నుంచి మాట వచ్చిన దాకా వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఆహా, తినలేరు, పండుకోలేరు, వల్ల కాదు వాళ్ళకి, అంతే. అనుభవ ప్రకారం నేను చెప్తున్నా. ఎందుకంటే బయటికి వెళ్ళి చేతులతో అసలు బయట సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు వీళ్ళకి. దేవుడు మాత్రమే చేయాలి. దేవుడు ఆజ్ఞాపిస్తే వీళ్ళకైనట్టు అంతే. అమ్మయ్య ఆయన మాట ఇచ్చాడు, ఇక నాకు దిగులేదు, ధైర్యం ఉండటమే. కొండ ఎక్కడం అంటే అది దేవుని దగ్గర దేవుని తాకటం. మన వాక్యంలో నాకు ఇష్టమైన మాట ఒకటి ఉండింది. హన్నా గారు బిడల నిమిత్తం కన్నీటి ప్రార్థన చేస్తుంటే ఆ మందిరంలో ఉన్న యాజకుడు ఏలీ గారు పొద్దున్నే తాగొచ్చినట్టుంది, ఏందో తెగ రొప్పుతున్నట్టు, ఏదో అసలు ఏం చేస్తున్నా అర్థం కావట్లేదేమే అన్నట్టు వెనకమాలకు చూసి అపార్థం చేసుకున్నాడు. తర్వాత ఆమె దగ్గరకు వచ్చి, అమ్మ పొద్దున్నే తాగొచ్చావా అని అయ్యా ఎట్టు చూసేది, మొహం అంతా ఎర్రగా కందిపోయి కన్నీళ్లతో నింపబడి ఉంది. ఆశ్చర్యపోతాడు. అయ్యా అలా అనవద్దు, నేను బిడ్డల కొరకు ప్రార్థన చేసుకోవడానికి వచ్చాను, నా సమస్య ఇదని తను కన్నీటితో దేవుని చెప్పుకోవడమే కాకుండా దైవజనుడు చెప్పింది. దైవజనుడు అంటాడు, అమ్మ నువ్వు సమాధానం కలిగి వెళ్ళు, తప్పనిసరిగా దేవుడు నీకు కార్యం చేస్తాడు అని చెప్పినప్పుడు అప్పటి నుంచి ఆమె దుఃఖముఖముగా నుండుట మానిన ఉంది. ఎలా ఉండటం మానింది? అన్ని సంవత్సరాలు ఏడుస్తూ ఉంది. కానీ ఆ రోజు ప్రార్థన చేస్తే, ప్రార్థన చేసిన తర్వాత ఇక ఏడిపే లేదంట ఆమెకి.
ఎంత గొప్ప మాట అండి. ఆమె హృదయంలో దుఃఖం లేదు. అలాగే ఆ సంవత్సరంలోనే ఆమె గర్భవతి. దేవునికే మహిమ. చూడండి ఎంత గొప్ప విషయం. కొండ ఎక్కడమంటే అది మందిరంలో ఆమె సన్నిధి కొండ ఎక్కింది, దేవుని తాకి వచ్చింది, ఇంటికి వచ్చింది, దేవుడు ఆశీర్వదించాడు ఇద్దరిని. అంతే పిల్లాడు. మనం తాకగలగాలి. మోకరించి ప్రార్థన చేస్తే దేవుని పాదాలు ఆయన సింహాసనం తాకగలగాలి. మన ప్రార్థన ఆయన్ని తాకాలంతే. ఎంతకాలం అండి ఉడతా బస్తీ భక్తి? ఎంతకాలం? ఒక పక్క అంతా పోతుంది వరుసగా. మన దాకా రాకముందే మనం ఏమవ్వాలి? మేలుకోవాలి. ఇకనైనా 35 మంది చనిపోయారని విజయవాడలో వరదల్లో. కానీ ఇంకా సేవలు వస్తూనే ఉన్నాయంట. ఎంతవరకు చెప్పలేం కానీ మనకు తెలియదు. కానీ వార్తలు చాలామంది కొట్టుకుపోయారంట. నిన్న వయగడ ఏందమ్మది కేరళలో
Why not?
Wayanad అంట. ఆ ప్రాంతంలో చూస్తే రాత్రికి రాత్రి ఊళ్ళు కొట్టుకుపోయి, రాత్రికి రాత్రి. ఎక్కడి నుంచి వచ్చింది ఆ వరద? ఒక పక్క చూస్తే యుద్ధాలు, యెరూషలేము పాలస్తీనా, ఉక్రేను రష్యా, భయంకర యుద్ధాలు, ఇంకా ఆగల పట్టుకోవాలి. ఒక పక్క కరువులు, ఒక పక్క మనకు తెలుస్తూనే ఉందంతా. కానీ దేవుని దగ్గర అయ్యేవాళ్ళు ఎంతవరకు, ఎంతమంది చెప్పండి. కాబట్టి ఆలోచించండి ప్రియదేవుని బిడ్డలారా, మన పట్టు ఆయన నిన్ను నన్ను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తాన్ని ప్రాణాన్ని సర్వమును ధారపోసి సిలువెక్కాడండి. సిలువలో తన రక్తాన్ని ప్రాణాన్ని ధారపోసాడండి. మరి మనమేం చేస్తున్నాం? సన్నిధులు కనీసం ఆయన కొరకు కనిపెట్టలేని పరిస్థితులు, ప్రార్థన చేయలేని బలహీనమైన జీవితాలు, వాక్యం చదవలేని జీవితాలు, అన్నీ ఉన్నప్పటికీ క్షేమంగా ఉన్నప్పటికీ ఏదో అలా ఆదివారం వెళ్ళొద్దామన్నా నామకార్థత్వం తప్ప మధ్య రోజుల్లో వెళ్ళి ప్రార్థన చేసుకుందాం, వాక్యం విందాం అనే ఆశ లేనటువంటి భక్తి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్న రీతిగా, నాయనా నేను నీ కొరకు ఆశపడుతున్నాను దావీదు భక్తుడు అన్న రీతిగా ఎంతమంది అండి ఈ రోజుల్లో. రాకడ దగ్గర పడుతుంది. ఎక్కడైనా ఈ గనురాలు చూపెడుతున్న భక్తులకు కొంతైనా మనం చూపెడితే అంత ధన్యులం అవుతామండి, అంత ధన్యులం అవుతాం. అబ్రహాము ఏ విధంగా అయితే ఇస్సాకును బలిద్దామని ఎవరు చెప్పపెట్టకుండా బయలుదేరాడు. ఏమి కూడా అలాగే బయలుదేరింది. అబ్రహాం ఇస్సాకుని బలి కొండెక్కి ఏ విధంగా అయితే ఏమి కూడా కొండెక్కి ప్రియమైన బిడ్డలారా ఆయన పాదాలు తాకింది, తగ్గించుకుంది. మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాలు తాకేట్టుగా ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం, లేదా కన్నీటి ప్రార్థనతో మొరపెట్టుకుందాం. దేనికంటే మన బిడ్డల క్షేమం కొరకు, మన ఆరోగ్యం కొరకు, మన కుటుంబ క్షేమం కొరకు. అయ్యా చుట్టూ చూస్తే ఎన్నో భయానకమైన పరిస్థితులు ప్రభువా, క్షేమంగా కాయనాయన మమ్మల్ని అని మనం ముందుగానే మొరపెట్టుకున్నట్లయితే ఏ ప్రమాదము మన దరిదాపులకి, ఏ తెగులు నీ గుడారము సమీపించదన్న రీతిగా ఏ తెగులు నీ గుడారం సమీపించడానికి వీల్లేదు. ఎందుకంటే ముందు జాగ్రత్త నీకు ఉంటే, ముందుగానే నీకు మొరపెట్టే ప్రార్థనా జీవితం అనుభవం ఉంటే, ఆ కొండ ఎక్కే పట్టుదల అంటే మోకాళ్ళ మీద ప్రభువుతో మాట్లాడే అంతస్తు, ఆయన దగ్గర నుండి సమాధానం పుచ్చుకునే అంతస్తు నీకు ఉంటే నువ్వు సమాధానంగా ఉంటావు. ఇక నువ్వు సమాధానంగా ఉంటావు. ఆ అంతస్తు దేవుడు మనకి ఇవ్వాలని మనం కోరుకున్నాం ప్రియమైన బిడ్డలారా. అవునండి, ఆమె గేహజీ ఎదురొచ్చాడు. గేహజీని పట్టించుకోవాలి, నువ్వు కాదు, నేను ఆయనతోనే మాట్లాడాలి అని ఆయన దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకొని, నువ్వు రావాల్సిందే, నీ శిష్యుడు కాదయ్యా, నువ్వు రావాల్సిందే. ఎంత పట్టు అండి, ఎంత పట్టు. అదే పట్టు మనం దావీదు కుమారుడా, దావీదు కుమారుడు అని బర్తిమయి కేకలు వేస్తూ ఉన్నాడు. యేసుప్రభు వారు వెళ్తూ ఉన్నాడు. పక్కన వాళ్ళ కూర్చోవయ్యా, ఏం అరుస్తావు, ఆయన వెళ్ళిపోయాడు, కూర్చో కూర్చో అంటున్నాడు. అయినా సరే ఆయన ఆగుతాడా? దావీదు కుమారుడా, దావీదు కుమారుడా యేసు అని కేకలు వేస్తూ ఉంటే ప్రభువారు ఆగి ఆయన నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్పినప్పుడు ఎవరైతే కూర్చో కూర్చో అన్నారో వాళ్ళే తీసుకొని వస్తూ ఉన్నారు. ఏం చేస్తాడమ్మా దేవుడు, నీకేం చేస్తాడు? ఏం నీ జీవితం ఎట్లా ఉంది? ఏదో వెళ్తున్నావు, పనికి వెళ్తున్నావు, ఆ దేవుడు దేవుడు అంటావు. ఏం ఒక ఆదివారం పోకపోతే దేవుడు నీకు తీసేసేది ఏముంది? ఒక ఆదివారం వెళ్తే దేవుడు నీకు ఇచ్చేది ఏముంది అనేవాళ్ళు అంటారు. ఒక్క ఆదివారం కాదు, ఒక శుక్రవారం కాదు, ఒక మంగళవారం కాదు, ఒక్క నిమిషం దేవుని సమయాన్ని పోగొట్టుకుని నేను ఎన్ని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాను. లోక సంబంధమైన సమయం వేరు, దేవునికి ఇచ్చే ఆ కొద్ది సమయం శ్రేష్టమైంది. కాబట్టి నేను వెళ్ళాల్సిందే, చెప్పే రెండు మాటలు చక్కగా వినాల్సిందే, ఆ మాటలు నా జీవితంలో నేను నెరవేర్చాల్సిందే. అప్పుడు నా పనులు నేను చూసుకుంటా, అప్పుడు నా పనులు నేను బతికుంటే చేసుకుంటా. ముందు నా దేవుడు, నా దేవుని మాట, నా దేవుని సహవాసం. ఇలా ఉండగలిగితే ఎంత మేలండి.
ఈ బర్తిమయి ఎవరి మాట లెక్క చేయట్లా. నేను యేసయ్యని పిలుస్తున్నాను, ఆ దావీదు కుమారుని పిలుస్తున్నాను నేను, మీరెవరు నన్ను ఆగమంటానికి అని ప్రయోజనం బిడ్డ పిలుస్తూనే ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆగారు, ఆజ్ఞాపించాడు. ఎవరైతే కూర్చోమన్నారో వాళ్ళే ఆ బర్తిమయిని యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొని వచ్చారు. ఆ పట్టు ఉండాలి మనకి, ఆ పట్టు ఉండాలి. ఈ స్త్రీకి ఆ పట్టు ఉందండి. అడ్డగిస్తున్నాడు గేహజీ, ఆగమ్మా నువ్వు ఆగు అంటే ఆగలా, ఆ ప్రవక్త దగ్గర నేను వెళ్ళాల్సిందే అని వెళ్ళి ఆయన పాదాలు పట్టుకున్నాడు. అమ్మా నా శిష్యుడు వస్తాడంటే వెంటల్లా నువ్వు రావాల్సిందే అంటుంది. ఎంత పట్టు అండి. ఏం దేవుని దగ్గర మనకు అంత పట్టు ఎందుకు లేదు? ఉంటే గొప్పగా ఆశీర్వదించబడతామండి. ప్రభువా నన్ను ఆశీర్వదించు, నీవు నన్ను ఆశీర్వదించే తప్ప నేను అయ్యా విడిచిపెట్టను, నువ్వు నన్ను ఆశీర్వదించు. ఓ స్వదేసుకోండి, ఏమైంది, ఏమయ్యా సదా. రాజుగారు అంటాడు, ఏమా నీ బాధ, నాకు న్యాయం చేయ్యా. అయితే ఎలా మా న్యాయం చేస్తాడు, దేవుడు అందరికీ న్యాయం చేస్తాడు, ఆయన మంచివారు చెడ్డవారు అందరు చేస్తాడు, వెళ్ళు అంటాడు. ఎప్పుడు అంటాడు? ఒకసారి వచ్చింది, రాజుగారు పట్టించుకోవాలనే. రెండోసారి వచ్చింది, పట్టించుకోవాలనే. మూడోసారి వచ్చింది, పట్టించుకోవాలనే. ముమ్మారు అవుతుంది. ఆయనకేం పుట్టింది? తలనొప్పి. ఏం పుట్టింది? ఒరే నాయనా ఎవర్రా పంపేయండి రా నాయనా. అప్పుడు స్వదేసుకుంటే అది జరిగేది. కొండ ఎక్కడం అంటే అదేనండి, దేవుని పాదాలు గట్టిగా పట్టుకోవడం, యాకోబు పట్టుకున్నట్టు. దారిని పోతుంటా ఒక స్నేహితుడు దారిని పోతా మధ్యరాత్రిలో ఆకలి అయ్యి ఈ దగ్గరలో నా స్నేహితుడు ఉంది, ఇల్లు ఉంది, వెళ్దామని వెళ్తాడండి. వెళ్ళి తలుపు కొడతాడు. ఈ స్నేహితుడు తలుపు తీస్తాడు. ఏ నువ్వా, ఏంటి ఇంత అర్ధరాత్రి వచ్చావు? ఏం చేస్తాం, అటు ఊరికి వెళ్తా, మధ్యలో ఆకలి అయ్యి ఇంటికి వచ్చాను రా. అర్ధరాత్రి ఏం లేవు, ఏం చేయాలా అనేసి ఇతను వెళ్ళి ఆ ఊళ్ళో ఉన్న తన స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి తలుపు కొడుతుంటే తీయడు ఆయన. మళ్ళీ రెండోసారి కొడతాడు, తీయడు ఆయన. మళ్ళీ మూడోసారి కొడతాడు. అక్కడ రాయబడి ఉంది, సిగ్గుమాలి అతను మాటి మాటికి తట్టుట వలన ఆ స్నేహితుడు లేచి వచ్చి తనకు కావలసినటువంటి ఆహారం ఇచ్చి వెళ్ళిపోతాడు. అంతే. ఎంతమంది అండి ఇలా కొండ అనుభవం. కొండ అంటే ఏంటి? పట్టుదల. దేవుణ్ణి ఎలాగైనా నేను పట్టుకోవాలి, దేవుని మాట తీసుకోవాలని మోషే, దేవుని మాట నెరవేర్చాలని అబ్రహాము, తన బిడ్డను దక్కించుకోవాలని ఈమె కొండ ఎక్కారండి.
కొండ అంటే పట్టుదలకు సాదృశ్యంగా ఉంది. కొండ అంటే ప్రజలు బిడ్డలారా మోకాళ్ళ జీవితం, ప్రార్థనా జీవితానికి సాదృశ్యంగా ఉంది. కొండ అంటే ఇంకా చెప్పాలంటే ప్రజలు బిడ్డలారా, ఒక శ్రేష్టమైన కనిపెట్టే విధానం మనకు నేర్పుతుంది. ఏ ఆలోచన లేకుండా దేవుని మాట ఏంటా అని అలాగే కనిపెట్టే అంతస్తు మనకు నేర్పుతుంది. అటువంటి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టే ప్రార్థనా జీవితం, సమాధానం వచ్చే వరకు పోరాడే జీవితం దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఒక పట్టు అంతే. కాబట్టి ఇటు అనుభవం దేవుడు మనకు దయచేసి వర్ధిల్ల చేయను గాక. ఇంకో అనుభవం చూసు.